అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్లో మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, మిర్చి మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ముందు డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేటు చూద్దాం. ఎందుకంటే రైతు సోదరులు కన్ఫ్యూజ్ పడకుండా డేట్ చూసుకుంటే డిసెంబర్ పది రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు మంగళవారం. సరుకులు చూసుకుంటే గేట్లో ఎంట్రీ ప్రకారం ఏసీ కానీ కొత్త కానీ పాతిక వేలు మిర్చి బస్తా బస్తాలు రావడం జరిగింది. బయట కర్నూలు కడ అటు కర్నూలు, చిత్తూరు, నంద్యాల, అటు మన కర్ణాటక వైపు ఏసీలు, కొత్త సరుకులు ఏదైనా సగానికి సగం. ఇటు పన్నెండు వేలు కొత్తవి ఉంటే ఏసీలు పదమూడు వేలు దాకా ఉండటం జరిగింది. శాంపిల్స్ అయితే అమ్మకాలు బాగానే పెడుతున్నారు. ఈరోజు అటు కొత్త మిర్చి ధరలు కానీ ఏసీ మిర్చి ధరలు కానీ మార్కెట్లో ఏ విధంగా అమ్మకాలు జరిగినాయి, సేల్స్ ఎలా విధంగా జరిగింది, ధరలు ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. లైక్ చేయటం మర్చిపోవద్దు రైతు సోదరులకి. ముందుగా మనం ఒక నాలుగైదు రకాల కొత్త మిర్చి రకాలు వస్తున్నాయి కాబట్టి ఆ ధరలు చూద్దామండి. ఫస్ట్ మనం తేజ మార్కెట్ చూసుకుంటే ఇంచుమించుగా కొత్త రకాలకి ఏసీ రకాలకి పెద్దగా డిఫరెన్స్ అయితే లేదండి మార్కెట్ ధరలో. పన్నెండు వేలు కాడి నుంచి పదహారు నుంచి పదహారు వేల ఐదు వందల దాకా కొత్త మిర్చి రకాలు జరుగుతున్నాయండి. పన్నెండు వేల కాంచి మొదలవుతున్నాయి మీడియం రకాలు. డీలక్స్ చూసుకుంటే పదహారు నుంచి పదహారు వేల రెండు వందలు, మూడు వందలు, క్వాలిటీని బట్టి పదహారు వేల ఐదు వందలు తేజ కొత్త మిర్చి రకాలు. ఇంకా తర్వాత సింజెంటా బ్యాడిగి అటు పన్నెండు హైయెస్ట్ రేటు, సూపర్ అయితే పన్నెండు వేల ఐదు వందలు అండి, ఎనిమిది వేలు కాడి నుంచి జరుగుతున్నాయి. తర్వాత త్రీ ఫోర్ వన్ అయితే పదివేలు కానించి పదిహేను వేలు, వన్ జీరో ఎయిట్ వన్ అయితే అటు తొమ్మిది వేలు కానించి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు. తర్వాత త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి కానీ మిగతా కొన్ని రకాలు ఉన్నాయి సీడ్ రకాల క్రాసింగు, అవన్నీ కూడా అటు ఎనిమిది వేలు కానించి పన్నెండు వేలు దాకా అయితే జరుగుతున్నాయి. ఇవన్నీ కొత్త మిర్చి రకాలైతే ఈ విధంగా మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. ఏసీ మార్కెట్ సంగతి చూసుకుంటే త్రీ ఫోర్ వన్ అయితే అది ఇంచుమించుగా పెద్దగా కొత్త మిర్చి రకాలకి ఏసీ మిర్చి రకాలకి క్వాలిటీలు ఉంటే పెద్దగా డిఫరెన్స్ అనేది లేవటం అని చెప్తున్నాను. త్రీ ఫోర్ వన్ చూసుకుంటే అటు పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు, పదమూడు వేల ఐదు వందల బెస్టు, పదమూడు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు డీలక్స్లు అండి. సూపర్ డీలక్స్లు అయితే ఆ పైన సూపర్ అయితే పదిహేను వేల పైన అని చెప్పుకోవచ్చు. కాకపోతే క్వాలిటీ లేనప్పుడు మనం ఆ ధర నిర్ణయించడం ఇబ్బందికరమే. ఎందుకంటే మెయిన్ క్వాలిటీల మీద ఆధారపడి నడిచే మార్కెట్ గుంటూరు మిర్చి మార్కెట్. తర్వాత Kurnool D D Kurnool D D Kurnool D D market చూసుకుంటే అటు పదివేలు కానించి హైయెస్ట్ రేట్ పద్నాలుగు. ఈ ఏసీ ఈ ఏసీ రకాల కంటే కూడా కొత్త బాగా సేల్స్ అవుతున్నాయి కర్నూలు డీడీలు.
ఏసీ మిర్చి నెంబర్ ఫైవ్ విషయానికి వస్తే అటు పదివేలు కానించి పద్నాలుగు పద్నాలుగు వేల ఎనిమిది వందలు. మిగతా త్రీ డబల్ ఫైవ్ కానీ two zero four three market ధరలు అయితే ఒకే విధంగా ఉన్నాయండి. మార్కెట్ ధరలు చూసుకుంటే అటు తొమ్మిది వేలు కానించి మొదలై హైయెస్ట్ రేట్ మార్కెట్ అయితే పన్నెండు వేలు, అంటే డీలక్స్ పన్నెండు వేలు. త్రీ డబల్ ఫైవ్ కానీ టూ జీరో ఫోర్ త్రీ కానీ టూ జీరో ఫోర్ త్రీ quality పరంగా బాగుంటే అయితే లేదండి, పెద్దగా సేల్స్ కూడా అనిపించట్లా, ఎక్కడ ఒకసారి అడుగుతున్నారు. త్రీ డబల్ ఫైవ్ క్వాలిటీ ఉంటే జరుగుతున్నాయి. తర్వాత తేజ, ఏసీ తేజ, కొత్త మిర్చి తేజ ఒకటే మార్కెట్ అండి. పన్నెండు వేలు కానించి పద్నాలుగు పద్నాలుగు వేల దాకా ఏసీలో తేజ ఏసీ మిర్చి మీడియం మీడియం బెస్ట్లు. పద్నాలుగు వేల ఐదు వందల కానించి పదిహేను వేల ఐదు వందలు బెస్ట్లు. పదహారు డీలక్స్లు, సూపర్ అయితే పదహారు వేల ఐదు వందలు అండి. Three thirty four super ten ఈ రెండు రకాలు కూడా అటు మీడియం క్వాలిటీలో వచ్చేసి త్రీ థర్టీ ఫోర్ సూపర్ను అటు తొమ్మిది వేలు కానించి పదకొండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు డీలక్స్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేలు పైన market super ten super quality అయితే పద్నాలుగు వేల ఐదు వందలు అండి. తర్వాత సింజెంటా ఒక విషయం చెప్పాలంటే ఈరోజు మార్కెట్లో సింజెంటా కొత్త కానీ ఏసీ కానీ అడుగుతున్నారండి. పదమూడు వేలు దాకా కూడా జరిగినాయి ఇందాక, ఎందుకంటే సింజెంటా బ్యాడ్కి మంచి డిమాండ్గా ఉంది. పదమూడు వేల దాకా జరుగుతున్నాయి, పన్నెండు వేల ఐదు వందలు ఏడు వందలు క్వాలిటీ ఉంటే పదమూడు వేలు. తర్వాత ఈ బుల్లెట్ బంగారము బుల్లెట్ బంగారం బుల్లెట్ విషయానికి వస్తే మీడియం క్వాలిటీలు తొమ్మిది వేలు కానించి పది, పది నుంచి పదకొండు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పన్నెండు బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు డీలక్స్లు. ఏదైనా క్వాలిటీ పరంగా బాగుంటే రెండు మూడు వందలు మార్కెట్లో ఎక్కడ ఒకచోట క్వాలిటీని బట్టి పెచ్చి రేట్లు జరుగుతాయండి. సహజంగా మార్కెట్ పదమూడు వేలు అనుకోవాలి బంగారం కానీ బుల్లెట్ కానీ. రోమి టూ సిక్స్ అండి. ఏసీ మిర్చి అయితే సేల్స్ పరంగా బాగుంది కానీ క్వాలిటీలు అయితే లేవండి. నేను చూసిన మార్కెట్ అయితే పదివేలు కానించి లోయెస్ట్ మీడియం అయితే హైయెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు. కొంతమంది ఇద్దరు కొంతమంది కొంత ఒకళ్ళు ఇద్దరు వ్యాపారస్తులు ఏమండి క్వాలిటీ ఉంటే చూపేయండి, పద్నాలుగు వేల వందల పైన కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి కానీ క్వాలిటీ అయితే లేవండి. ఎక్కువగా పద్నాలుగు నుంచి పద్నాలుగు వేలు అనుకోవాలి. షార్క్ కూడా అటు పదివేలు కాడి నుంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ అయితే మార్కెట్ పద్నాలుగు వేలు టాప్ అనుకోవాలండి. షార్కు పదివేలు లోయెస్ట్, పదివేలు నుంచి పదకొండు మీడియం, పదకొండు నుంచి పన్నెండు మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు డీలక్స్లు. తర్వాత ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి ఎనిమిది వేలు కాడి నుంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ అయితే మార్కెట్ పదకొండు వేలండి.
హైయెస్ట్ మార్కెట్ పదకొండు వేలు. తర్వాత ఈ క్లాసిక్, సంఘం ఈ రకాలు, క్లాసిక్, సంఘం, six zero four, two seventy three, Kubera ఇవన్నీ కూడా అటు ఎనిమిది వేల ఐదు వందల కానించి పదకొండు వేలు టాప్ అయితే టూ సెవెంటీ త్రీ ఏదైనా క్వాలిటీ ఉంటే అడుగుతున్నారు కానీ టూ సెవెంటీ త్రీ మార్కెట్లో పెద్ద కనపడతలేదండి. మార్కెట్లో ఈరోజు కూడా మనం చూసుకుంటే బిఎఫ్ రకాలు, మీడియం రకాలు, తలపరి తిరిగిని రంగు మారిన రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయండి. రైతులకు చెప్తున్నాను, ఎక్కువగా ఉండే ఈ తక్కువ రేట్లు అడుగుతున్నారు. కొంతమంది కొత్త మిర్చి మీద అడుగుతున్నారు, కొంతమంది క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. ఇవన్నీ కూడా పదకొండు నుంచి ఎనిమిది వేలు కాంచి పదకొండు, టూ సెవెంటీ త్రీ కానీ కుబేరా కానీ క్లాసిక్, సంఘం, సిక్స్ జీరో ఫోర్ ఇవన్నీ. ఆర్మూరు మళ్ళీ క్వాలిటీ ఉంటే ఏసీ మిర్చి సేల్స్ ఉంది కానీ క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో అనేది పూర్తిగా తగ్గిపోయింది. బెస్ట్ వరకు ఎక్కడైనా ఒకసారి క్వాలిటీ. మార్కెట్ ధర చూసుకుంటే అటు తొమ్మిది వేలు కాడి నుంచి పదివేలు మీడియం, పది నుంచి పదకొండు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు దాకా బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల మూడు వందలు క్వాలిటీ ఉంటే పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. ఎక్కువగా రెండు మూడు రూపాయలు జరుగుతున్నాయి. ఏదైనా సూపర్ అయితే ఐదు రూపాయలు, పెద్దగా తేడా ఉండదు కాబట్టి రూపాయి రెండు రూపాయలు సహజంగా జరుగుతుంటాయి. ఇవ్వండి ఎరుపు రకాలైతే ఈ విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి గుంటూరు మార్కెట్లో. కొత్త మిర్చి రకాలు తాళైనా సరే ఎరుపు రకాలైనా సరే, ఎందుకంటే కొద్దిగా పౌడర్ రకాలకి బాగుంటాయి. ఎందుకంటే డీడీ కానీ త్రీ ఫోర్ వన్ కానీ వన్ జీరో ఎయిట్ వన్ కానీ కొద్దిగా సేల్స్ పరంగా మెత్తకుండా సేల్స్ బాగుంది. అటు మన కర్నూలు వైపు నుంచి వచ్చాయి, ప్రకాశం వైపు నుంచి వచ్చాయి. తర్వాత రకాలు తాళండి. ఏసీ తాళైతే తేజ తాలు అటు ఏడు వేలు కానించి తొమ్మిది వేలు దాకా జరిగితే, కొత్త తాళైతే ఏడు వేలు కానించి తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, రంగుల్లో బట్టి పదివేలు. ఈ కొత్త తాలు సీడ్ తాలు త్రీ ఫోర్ వన్ తాలు కానీ డీడీ తాలు కానీ వన్ జీరో ఎయిట్ వన్ తాలు కానీ ఈ తాళన్నీ కూడా అటు క్వాలిటీలు ఉంటే ఈ మధ్య ఏంటంటే రెయిన్ టచ్ కారణంగా వర్ష ప్రభావం వల్ల కొంచెం మచ్చ టైప్ అయితే ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు దాకా జరుగుతున్నాయి. మిగతా తాళన్నీ కూడా నాలుగు వేలు నుంచి ఏసీ తాలు కానీ సీడ్ తాలు కానీ ఆరు వేలు, అరవై ఐదు వందలు, ఏడు వేలు జరుగుతున్నాయి. ఇవ్వండి ఈరోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. కొన్ని మిర్చి రకాలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.